గౌరవనీయులు కోనసీమ జిల్లా ఎస్పీ గారు రాహుల్ మీనా గారికి, అలాగే కొత్తపేట డివిజన్ డిఎస్పీ గారికి, మన టౌన్ సిఐ, ఎందుకైతే రోడ్డు భద్రతను ప్రత్యేకంగా స్కూల్ పిల్లలకి, కాలేజీ పిల్లలకు చెప్పాలి అనే ఉద్దేశం ఉంది అనే దాని వెనకాల కారణం మీకు అర్థమై ఉంటుంది. Road safety is a habit. Habits అనేవి మనకి చిన్నప్పటి నుంచి అలవాటైతేనే మనం హ్యాబిట్స్ చేసుకోగలుగుతాం. వన్స్ ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత కొత్తగా హ్యాబిట్ చేసుకోవాలి అంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి స్కూల్ లెవెల్లో, కాలేజ్ లెవెల్లో మీ అందరికీ కనుక రోడ్డు భద్రతా నియమాల పట్ల అవగాహన ఉన్నట్లయితే రోడ్డు యాక్సిడెంట్ తగ్గించవచ్చు అనేది అటు అధికారులకు ఇటు ప్రభుత్వాలకి ఉన్న అభిప్రాయం. సో అందువల్ల మీ దగ్గరికి వచ్చి ఎప్పుడు రోడ్ సేఫ్టీ విషయాలు.
మన సైడ్ నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది రోడ్ సేఫ్టీ మీద. రీసెంట్గా చూస్తే కొంచెం this road accidents are increasing కాబట్టి అది అవేర్నెస్, మన అవేర్నెస్ ఉండాలి దీనికోసము అదే ఉద్దేశంతో ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మన congratulate my DSP Kothapeta, Mister Rambalam and entire team for conducting this program. Otherwise also మన యంగ్, బేసిక్లీ యంగ్స్టర్స్ ఇది రోడ్ సేఫ్టీ రూల్స్ గురించి జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో we have done this program. అది కాకుండా because దేశంలో చూస్తే ఎక్కువ ఇది బైక్ మీద వెళ్ళినప్పుడు ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇది basic helmet wearing and other things కోసం we want create awareness basically among the youngsters. ఇది కాకుండా కూడా we have seen that చాలామంది ఇది సోషల్ మీడియాలో ప్రొవోకేటివ్ పోస్ట్ పెట్టడం, లేకపోతే అలాంటి అబ్యూజ్ పెట్టడం అది జరుగుతున్నాయి. సో అది కోసం కూడా that what safety precautions police side నుంచి మేము తీసుకుంటాము. అంత వాట్.
ఇది గాంజా కానీ డ్రగ్స్ తీసుకోవడం అలాంటివి కూడా జరుగుతున్నాయి. సో అది అంతా మా దృష్టిలో ఉంటాయి. ఒక అంటే if you are found with ganja, ఒక NDPS act ఒక ఉంటుంది. దీని మీద మీ మీద కేసు అయితే then at least one year you will be inside jail. So all of you, just my humble request to you, don't get involved in all these things. You are youngsters. అంటే if you ఇప్పుడు అంటే you are doing drugs కానీ, if you are driving recklessly, after 10 years when you look back and when you see that నేను ఆ టైంకి ఎందుకు అట్లాగే, why did I behave like this, అట్లా పిచ్చిగా అంటే అట్లా స్టూపిడిటీ ఎందుకు చేసాము, you will think like that after 10 years when your life will be in the next stage. So just ఇప్పుడే చాలామంది అది ఎల్డర్స్ కానీ అంత చెప్తారు, you take basic precautions and otherwise మన పని మేము చేస్తాము. If you do any reckless activity from police side, definitely will take action against you. But అది ముందు just don't take it to that level. అది ముందు మీరు అంత ప్రికాషన్ తీసుకుంటే that will be like I will think our job is served. Me side నుంచి కూడా మీ అంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ అందరికీ కూడా మీరు చెప్తే then we will think our purpose have served. So first of all, I will like to thank all the students who have come and all our officers who have organized this program. Thank you so much. నమస్కారం. నా పేరు అంత ఇంపార్టెంట్ లేదు, but first of all I want to congratulate my police team and institution also. వాళ్ళు అంత మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మేము డేటా చూస్తే లాస్ట్ ఇయర్ మన జిల్లాలో
Silence all of silence, silence.
Due to accident and 350 injure అయ్యారు. ఇది డేటా మాత్రమే. దీని మీద on the back side of it there are families who have suffered. అంటే కొంతమంది ఇంజర్డ్ అయితే ఎంత మెడికల్ బిల్ పడుతుంది, ఎంత ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. ఇది మా డిఎస్పీ గారు చాలా మంచిగా కవర్ చేశారు అన్ని టాపిక్స్కి. ఎంతమంది ఇక్కడ, ఎంతమంది డ్రైవింగ్ అంటే బైక్ కానీ కార్ ఎంతమంది డ్రైవ్ చేస్తారు? ఎంతమంది ఉన్నారు బైక్ డ్రైవ్ చేసిన వాళ్ళు, లేకపోతే స్కూటీ కూడా? I think almost అందరూ చేస్తారు కదా. ఎప్పుడైనా ఏమి యాక్సిడెంట్ చూసారు ఫిజికల్గా? అంటే యాక్సిడెంట్ ఎప్పుడైనా చూసారా? ఎవరైనా చూసారు కదా? అంటే నేను కూడా almost I think all of us have some point in our life we have seen accident. నేను కూడా ఒకసారి రెండు అమ్మాయి స్కూటీ మీద వెళ్ళినప్పుడు పడిపోతే మొత్తం బ్రెయిన్ రోడ్ మీద పడి అట్లాగే నేను చూశాను. The whole brain came out on the road. ఒకసారి ఒక అబ్బాయి ఫాస్ట్గా వెళ్ళిపోతే ఇది డివైడర్కి హిట్ చేసి then మొత్తం this hand మొత్తం it got separated from the body. అలాంటి యాక్సిడెంట్ కూడా చూసాము. సో అంటే జస్ట్ బేసిక్ ప్రికాషన్ తీసుకుంటే, హెల్మెట్ వేసుకుంటే, driving you should not drive fast, అంటే బేసిక్ ప్రికాషన్ తీసుకుంటే ఇది మీ లైఫ్ కోసం చెప్తున్నాము. మన సైడ్ నుంచి అంత కేసు పెట్టడం, ఎన్ఫోర్స్మెంట్ చేయడం అంత చేస్తాము, but it is for your life. మీరు కొంచెం బేసిక్ సేఫ్టీ ప్రికాషన్ తీసుకుంటే చాలు, that accident gravity of accident will reduce. అది మన ట్రాన్స్పోర్ట్ నుంచి కూడా వాళ్ళు చెప్పారు that Newton's law of motion many of you might know. తెలియకుండా కూడా బేసిక్ కామన్ సెన్స్ అందరికీ ఉంటుంది. బేసిక్ కామన్ సెన్స్ మీరు ఫాలో చేస్తే అది చాలు. సో I have seen చాలామంది, అంటే నేను కూడా రోడ్లో తిరిగినప్పుడు I have seen lot of youngsters, అంటే బైక్ డ్రైవ్ చేసినప్పుడు they will talk on mobile phones, ఒక హ్యాండ్ అట్లా సైడ్కి పెట్టి డ్రైవ్ చేస్తున్నారు. I think what many of us think is it looks cool, చాలా మంచిగా కనిపిస్తున్నాం అలా అంటే. బట్ చాలామంది అమ్మాయి కూడా ఇక్కడ ఉన్నారు, they can tell ఇది కూల్ ఉందా లేదా, బాగా కనిపిస్తుందా లేదా, they all can tell. So that is not cool at all. మీరు కొంచెం రోడ్ మీద ఉండినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న మిస్టేక్ అయితే your life will go. Maximum two wheeler drive చేసినప్పుడు మ్యాక్సిమం యాక్సిడెంట్స్ అవుతున్నాయి. So I just request, this is humble request from my side, that all the youngsters, you should follow traffic rules and take basic precautions when you are on road, because otherwise ప్రాణం పోతే ఏంటి అంటే, అదర్వైజ్ బేసిక్ మిస్టేక్ చేస్తే your life will go and your families will suffer. Think about your families also. మీరు ఫ్యామిలీస్ అంతా సఫర్ అవుతారు. I have seen my friends, వాళ్ళ ఫాదర్ అంటే యాక్సిడెంట్ అయితే మొత్తం బెడ్ రిడన్ అయ్యి మొత్తం families I have seen suffering. So అంత కొంచెం గుర్తు పెట్టుకోవాలి. ఇది కాకుండా సోషల్ మీడియా గురించి ఒక మాట చెప్తాం. సోషల్ మీడియా చాలామంది ఏమంటే నేను అకౌంట్ ఫామ్ చేసి ఏమైనా కమెంట్ చేస్తే, ఏమైనా పోస్ట్ చేస్తే నోబడి will know, ఎవరికి తెలియకుండా నేను చేస్తాము అలా అంటే లేదు. మన సైడ్ నుంచి చాలా మానిటరింగ్ చేస్తున్నాము. అనానిమిటీ ఏం లేదు, ఎవరికి తెలియకుండా మీరు చేస్తే అలా అంటే ఏమీ లేదు. మీరు ఏమైనా పోస్ట్ పెడితే మనకి తెలుస్తున్నాయి, ప్రొవోకేటివ్ కానీ లేకపోతే అబ్యూజివ్ కానీ. If you post anything on social media ఖచ్చితంగా రీసెంట్లీ కూడా we have booked cases also. అంటే ఒక కేసు అయితే, ఒక ఎఫ్ఐఆర్ అయితే your whole life will be spoiled. అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మీరు జాబ్ కోసం అప్లై చేస్తే బేసిక్ వెరిఫికేషన్ అవుతుంది, you will not get any job. I have seen people coming to me, అంటే చాలామంది బయట వెళ్ళిన కోసం passport they have to get, అది కోసం కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. You will not get passport, you will not be able to go any.
మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది. Shri Lakshmi Ganapathi Engine Oil and General Stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Vidal, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.